ఏఐసీసీ నాయకులు రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు గుంటూరులో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి రాహుల్ గాంధీకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షుడు చిలకా విజయ్ కుమార్, మాజీ ఎమ్మెల్యే లింగంశెట్టి ఈశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ పరిపాలనతోనే భారతదేశం సమగ్ర అభివృద్ధికి కృషి చేయడం జరిగిందని ఈ సందర్భంగా నేతలు తెలిపారు. బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం గాంధీ కుటుంబం నిరంతరం పనిచేస్తుందని చెప్పారు. కానీ మతతత్వ పార్టీలు పరిపాలన చేస్తూ దేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్నారని ఆరోపించారు.
ఇది చెప్పాం ఆల్రెడీ, మన రాశారు, మన రాసేసారు. మళ్ళీ నువ్వు నువ్వు మాట్లాడు. మీరు చెప్పండి. ఓకే, ఇంకెవరున్నారు మన వాళ్ళు? నాసర్ ఒకసారి ఫ్యాన్ లాపమ్మా.
ఒక గొప్ప నినాదంతో ఈ దేశాన్ని ఎన్నో రకాలుగా ముందుకు తీసుకుపోయినటువంటి గాంధీల కుటుంబ వారసుడు, ఈ దేశానికి దిశానిర్దేశం చేయాలని బీజేపీ ఆర్ఎస్ఎస్ మతోన్మాద కుట్రలను ఎప్పటికప్పుడు తిప్పికొట్టాలనే భావంతో భారత్ జోడో యాత్ర ద్వారా ఈ దేశాన్ని ఐక్యతా రాగంలో నడిపించినటువంటి ఒక గొప్ప మహానేత. ఈ భారతదేశంలో పదవుల కోసం వ్యవస్థల్ని తన గుప్పెట పెట్టుకొని రాజ్యాంగాన్ని తప్పుదోవ పట్టిస్తూ ప్రజల జీవన విధానాన్ని దుర్భరపరుస్తూ వెనక్కి నెట్టేటువంటి బీజేపీ బీజేపీ పాలిత బీజేపీ అనుకూల శక్తులు ఒకవైపు, ఈ భారతదేశంలో ప్రజలందరూ ఐక్యంగా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా బ్రతకాలని చెప్పనే రాహుల్ గాంధీ గారు ఒకవైపు యుద్ధం నడుస్తున్నటువంటి నడిపిస్తున్నటువంటి ఈ దేశంలో రాహుల్ గాంధీ గారు పుట్టినందుకు, వారున్నటువంటి పార్టీలో మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులుగా కార్యకర్తలుగా పనిచేస్తున్నందుకు మేము చాలా గర్వపడుతూ ముందుగా వారికి పుట్టిన
పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుస్తూ వారు దేశ ప్రధాని కావాలని చెప్పి కోరిక మా అందరికి ఉంది. వారు అవుతారని చెప్పేది నమ్మకం, విశ్వాసం మాకుంది. వారు అవుతారని ఈ దేశాన్ని ప్రజాస్వామ్యం, సోషలిజం, సెక్యులరిజం సిద్ధాంతంతో దేశం నడదు. కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యం, సోషలిజం, సెక్యులర్ సిద్ధాంతంతో ఏర్పడిన పార్టీ. ఆ పార్టీ దేశాన్ని అనేక సంవత్సరాలు పరిపాలించి అనేక రంగాల్లో డెవలప్ చేసి ఆ పంచవర్ష ప్రాజెక్టుల ద్వారా నెహ్రూ గారు కానీ, మరి ఇరిగేషన్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, వైద్యం కానీ, విద్య కానీ అనేక రకాల అన్ని రంగాల్లో ఒక స్థితి తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ పాలకులు చేసింది లేదు, ప్రలాపాలు ఎక్కువైంది. అదేవిధంగా ప్రపంచ శాంతి కోసం చెప్పని నెహ్రూ గారు నాలుగు దేశాలతో కలిసి అలీన ఉద్యమాన్ని పెట్టారు. ఇందిరాగాంధీ గారు వచ్చిన తర్వాత నూట ముప్పై దేశాలను మన దేశంలో కూర్చోబెట్టి ఇరాన్, ఇరాక్ ఇద్దరు తన్నుకున్నా కూడా తన్నుకున్నా కూడా మన దేశానికి వచ్చేవారు ఇద్దరు కూర్చున్నారు. ఆ విధంగా యుద్ధం రాకుండా ప్రపంచ శాంతి కోసం ఎప్పటికప్పుడు.